నమస్తే, welcome to Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ నాయకురాలు సత్య చౌదరి గారు ఉన్నారు. సత్య చౌదరి గారు, పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్న పరిస్థితి, మీకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
అంటే గతంలో మనం చూసుకుంటే 4 సీట్లు వచ్చినాయి మనకి. సో ఇప్పుడు ఏంటంటే చాలా అనుకున్న దానికంటే కూడా మూడింతలైతే మేము గెలుచుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పథకాలు కావచ్చు, ఆయన తీసుకొచ్చిన మార్పులు చేర్పులు, జీవోలు కావచ్చు, ఎన్నో వందల సంవత్సరాల కళ అయినటువంటి మన రామయ్య కావచ్చు, ఇట్లా ఎన్నో ఎగ్జాంపుల్స్ తీసుకుంటే ఈరోజు పార్లమెంట్ అన్నది తెలంగాణలోని లాస్ట్ టైం కంటే కూడా ఈ టైము అత్యున్నత సీట్లు గెలుచుకుంటామని చెప్తున్నా.
మీ వద్ద ఆయుధాలు రెడీ చేసుకున్నారా? అస్త్రాలు, శస్త్రాలు, ఆయుధాలు, అన్న ఆయుధాలు.
అంటే భారతీయ జనతా పార్టీకి ఆయుధం వల్ల ఏంటంటే శ్రీరామ రక్ష, ఆయుధం వల్ల అంటే నరేంద్ర మోడీ, ఆయుధం వల్ల అంటే ఈరోజు చిన్న కార్యకర్తగా భారతీయ జనతా పార్టీలోని తన నడక సాగించి స్టేట్ నుంచి సెంట్రల్కి వెళ్ళి సెంట్రల్ మినిస్టర్కి ఎదిగినటువంటి మా అధ్యక్షులు మా అన్నయ్య కిషన్ రెడ్డి గారి ఆయుధం. అట్లా ఎన్నో ఆయుధాలు అన్నది భారతీయ జనతా పార్టీలో గతం నుంచి ఇప్పటి వరకు వస్తానే ఉన్నాయి, వస్తానే ఉంటాయి. నాలాంటి ఆయుధాలు ఇంకా ఎన్నో కూడా తయారవుతాయి.
కేవలం రామ మందిరాన్ని చూపించే ఎలక్షన్స్కి వెళ్తారా అంటే ఏం చెప్తారు?
అంటే నేను అదే చెప్తున్నా మీకు అందరికీ కూడా, మీడియా వాళ్ళకి, రామ జన్మభూమి పార్లమెంట్కి సంబంధం లేదు. రామ జన్మభూమి అన్నది భారతీయుల కళ, హిందువుల కళ, ముస్లిమ్స్ కళ, క్రిస్టియన్స్ కళ. అది ఒక హిందువుల టెంపుల్ అన్నది కాదు ఈరోజు రామజన్మభూమి అన్నది అందరి కళ అది. ఎందుకంటే ఒక మనిషి, దేవుడు మనిషి రూపంలో వచ్చి ఈరోజు నడాడినటువంటి ఒక ప్లేస్, పుణ్యభూమి, కర్మభూమి మన భారతీయం. సో దీన్ని చూసుకుంటే దీన్ని రాజకీయాల కింద తీసుకుని పార్లమెంటు కోసం అని ఇంకొకటని అనడం అది ఎంతవరకు సబబు అన్నది మిమ్మల్ని అడుగుతున్నా.
గల్లీలో ఉండాలన్నా ఢిల్లీలో ఉండాలన్నా గులాబీ జెండా పక్కా ఉండాలని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు నిజమే అంటారా?
కేటీఆర్ గారికి నేను అదే చెప్తున్నా ఫస్ట్ నుంచి కూడా, మీరు ఏదైతే గత 10 ఏళ్ల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసిన ఘనత మీది. తెలంగాణ రాష్ట్రాన్ని ఒక విద్యార్థులు ఉరి తీసుకునే ఒక ఘనత చేసింది మీది. ఇలాంటి ఎన్నో ఘనతలు కేసీఆర్ గారు, కేటీఆర్ ఖాతాలు ఉన్నాయి. అప్పులు కావచ్చు, అన్యాయాలు కావచ్చు. అదేవిధంగా ఈరోజు చూసుకుని ఉంటే ఎన్నో తీసుకుంటే మనము కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఒకటే, 10 ఏళ్ళు మీరు చేసిన వెనుకబడితనము ఈరోజు 10 ఏళ్ళు మళ్ళీ వెనుకకి వెళ్ళిపోయింది. బంగారు తెలంగాణ అన్నది ఈరోజు బండల తెలంగాణ అయ్యింది మనది. సో దీన్ని బట్టి చూస్తే కేటీఆర్ గారికి ఇప్పుడు రాబోయే పార్లమెంట్లో ఇంకా బుద్ధి చెప్తారు జనాలు, మరింత బుద్ధి చెప్తారు. ఎందుకంటే వాళ్ళు అధికారం కోల్పోయారన్న భ్రమలో ఏం మాట్లాడుతున్నారో తెలియదు. ఈరోజు మీడియాని కావచ్చు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాని ఎలా వాడుకుంటున్నారంటే అధికార పక్షము ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒకటైపోయి ఈరోజు కుమ్మక్కయ్యి తోడు దొంగలాగా ఉన్నటువంటి వనరులు కూడా స్వాహా చేయడానికి వాళ్ళకు పద్మవ్యూహం పన్నుకున్నారు. పార్లమెంట్ ఎలక్షన్స్కి ఆ పద్మవ్యూహంతో ముందుకెళ్తున్నారు.
మీరేమో కుమ్మక్కు అయ్యారని చెప్తున్నారు, కేటీఆర్ ఏమో కాంగ్రెస్ బీజేపీ డీప్ లవ్లో ఉందని చెప్పేసి కేటీఆర్ నిజంగా లవ్లో ఉన్నారా?
ఒక అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక స్థాయిలో ఉన్నటువంటి కేటీఆర్ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అన్నది ఆయనకు చాలా చాలా నీచమైన నికృష్టమైన వ్యాఖ్యలు ఇవి. ఎందుకంటే మేము ప్రతిసారి ఎవరితోటి పొత్తు పెట్టుకోలేదు, ఎవరితోటి కలిసి ఎలక్షన్స్కి వెళ్ళలేదు. కానీ ఈరోజు మమ్మల్ని మీద వేస్తున్నటువంటి బట్టగాల్చి నింద వేయడం అన్నది కేటీఆర్ గారికి వెన్నుత పెట్టిన విద్య. కానీ మాకు అలాంటి అవసరమూ లేదు. భాజపా ఇంకొక 5 ఏళ్ళు అయినా కూడా అధికారం కోసం కొట్లాడదు, ప్రగతి కోసం కొట్లాడుతుంది, అభివృద్ధి కోసం కొట్లాడుతుంది, విద్యార్థుల బాగు కోసం కొట్లాడుతుంది, రైతన్నల బతుకు కోసం కొట్లాడుతుంది తప్ప అధికారం కోసం కొట్లాడేది భారతీయ జనతా పార్టీ కాదు, నాయకత్వం కాదు, మా నరేంద్ర మోడీ ఆశయాలు కావు. మా నరేంద్ర మోడీ ఆశయాలు పేదవాడు బతకాలి, పేదవాడు తన పండించుకున్న పంటకు తన మద్దతుతోటి ఈరోజు 10 మందికి అన్నం పెట్టి అన్నదాతను రక్షించాలన్న ఒక సంకల్పం భారతీయ జనతా పార్టీది.
ఈసారి మోడీ మళ్ళీ పీఎం అయితే చిన్నపిల్లలు వేసుకున్న చొక్కాను కూడా కాషాయం కలర్లో ఉంటుందని చెప్పేసి ఖర్గే మాటలు నిజమే అంటారా?
నేను ఖర్గే గారికి కానీ ఎవరికైనా కరిగెలు కావచ్చు, బురిగెలు కావచ్చు, వెరిగెలు కావచ్చు, వీళ్ళు చేసే ఇలాంటి వెర్రి వ్యాఖ్యలకు నేను ఒకటే చెప్తున్నా, మరొక్కసారి నా నరేంద్ర మోడీ వస్తే మీ అందరి కూకుటి వేళ్లతో పెగలించడానికి మా నరేంద్ర మోడీ మళ్ళీ ఇంకోసారి వస్తారు. పిల్లలు కూడా, సంటి పిల్లలు కూడా మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. కరిగేలు కావచ్చు, ఎవరైనా కూడా మీ అందరికి ఒకటే చెప్తున్నా, నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. నా నరేంద్ర మోడీ ప్రతి నిమిషం ప్రజల కోసం పనిచేస్తున్నాడు, మీలాగా స్వతహా లాభాల కోసం అధికారాల కోసం కాదు.
ఢిల్లీకి ఉరికిస్తామని గుజరాత్కి ఉరికిస్తామని చెప్తున్నారుగా.
సరే, నేను అదే చెప్తున్నా, ఖర్గే గారు కూడా రేపు వచ్చి ఉంటాడు. 400-500 కోట్లు ఈరోజు ఎలక్షన్స్కి పెట్టిన ఫండ్ ఎలా తెచ్చుకుంటాడో కూడా నేను చూస్తా. ఆయన ఎక్కడ వెళ్ళి దాచుకుంటాడో, ఎలాంటి ఈడీ కేసులలో ఇరుక్కుంటాడో ఏంటన్నా మనం రాబోయే కాలంలో చూద్దాం.
రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రను చూసి బీజేపీ భయపడుతుందా అంటే ఏం చెప్తారు?
నేను రోడ్డు మీద కుక్కలు వెళ్తా అండి, కుక్కలు చూసి మనుషులు భయపడం కదా. ఈరోజు రాహుల్ గాంధీ గారికి అసలు ఏ అర్హత ఉందని చెప్పి ఈరోజు జోడో యాత్ర మొదలు పెట్టాడు. ఈరోజు చిన్న పిల్లవాడు అడిగాడండి, నిన్న పెళ్లి చేసుకోవా స్వామి అని. అంటే నీ రాజకీయ పరీక్షణ ఎలా ఉందన్నది ప్రజలకు తెలిసిపోయింది. అంటే రాజకీయం అన్నది ప్రజల కోసం చేయాలి తప్ప సొంత లాభాల కోసము, వాళ్ళ ఆస్తులు కాపాడు కోసం, వాళ్ళ ఉనికిని చాటుకోవడం కోసం రాజకీయాలు చేయొద్దు అన్నది చిన్న పిల్లలు కూడా రాహుల్ గాంధీకి హెచ్చరిస్తున్నారు.